Hello hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మొన్న అయితే మోదకొండమ్మ తల్లి పండగ వీడియో పెట్టాను కదా, సో ఇంకా పెట్టండి వ్లాగ్స్ అని చెప్పారు. నిన్న రెండో రోజు, ఇవాళ మూడో రోజు అనమాట. ఈ రోజు ఆల్రెడీ ఆ అమ్మవారి ఘటాలు అనుపు అయితే అయిపోయింది. మేము వెళ్దాం అనుకున్నాం కానీ వెళ్ళలేదు. నేనైతే మరీ మరీ అనుకున్నాను వెళ్దాం అనేసి, సడన్గా చిన్న ఇన్సిడెంట్ అనమాట, బాగోలేదు. ఇప్పుడు వరకు పడుకొని ఇప్పుడు లేచాను. ఇంట్లో వాళ్ళందరూ ఆల్రెడీ పండగకి వెళ్ళిపోయారు అనమాట. వీళ్ళు మా ఆయన లాస్య ఇగో పండుగడు వీళ్ళు ఆల్రెడీ వెళ్ళేసి వచ్చేసారు. నేను వచ్చేసి ఇప్పుడు ట్యాబ్లెట్ తెప్పించుకొని అన్నం తిని ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకొని ఇప్పుడు రెడీ అవ్వాను అనమాట. సో ఇంట్లో వాళ్ళందరూ ఎవరూ లేరు. ఇల్లు వదిలిపెట్టి వెళ్దాం అంటే అసలే పండగ కదా, దొంగలు ఉంటారు, జాగ్రత్త. పాడేళ్ళు కూడా చాలా మంది ఫోన్లు పోయాయంట. సో ఇప్పుడైతే వెళ్దామని రెడీ అవ్వాను. లాస్ట్ టైం తీసుకెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నాను అనమాట. ఈ బ్లాగ్ కూడా కంటిన్యూ అవుతుంది. మా వాళ్ళు ఎవరైనా వస్తే మేము వెళ్దామని చూస్తాం. ఇప్పుడు ఆల్రెడీ టైం పది అయిపోయింది అనమాట. నేనైతే ఇలా రెడీ అవ్వాను అనమాట. ఇప్పటికిప్పుడే సింపుల్ అండ్ ఈజీ ఫాస్ట్. తల చిక్కు కూడా ఊడలేదు, అలా జడేసేసుకున్నాను. వాళ్ళైతే చూడండి ఫోన్ చూస్తున్నారు. లాస్ట్ ఫోన్ ఉంటే చాలు నేను రానులే మీరు వెళ్ళిపోండి అనేసి అంటుంది. ఆ ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది అనుకోండి అప్పుడు ఏడుస్తుంది, అప్పుడు ఇంట్లో ఎవరు ఉంటారు. నిన్నే హాయ్ చెప్పు, హాయ్ చెప్పు ఫోన్ ఫ్రెండ్స్కి. హే లాస్య ఫోన్ ఇచ్చి ఇచ్చి ఫోన్ మరి చెప్పు హాయ్ హాయ్ చెప్పు మరి దూరం గెట్టు ఫోన్ తీసుకెళ్ళిపోదాం. ఓకే ఇప్పుడైతే వెళ్దాం. మా మరిది ఉన్నాడు చూసుకోవడానికి. మేమైతే ఇప్పుడు వెళ్దాం అనుకుంటున్నాము. నాకు కొంచెం సెట్ అయితే అప్పుడు ఫోన్ చేస్తాను అప్పాజీ.
ఎవరి ఫోను పనిచేయట్లేదు, వాళ్ళు ఎక్కడున్నారో తెలీదు. మేము అదే షాప్ నుంచి వచ్చాను.
అది ఎప్పుడు ఏ పండక్కి ఎందుకు అంత సర్వర్ ఆపేస్తాడా?
సర్వర్ కాదు, ఎక్కువ మంది జనాలు ఉంటారు కదా.
ఆ.
నాన్న కూడా ఎక్కడ కనిపించట్లేదు.
హాయ్ చెప్పు.
అప్పలరాజుకి ఫోన్.
ఫ్రెండ్స్ మేమైతే బయలుదేరి వచ్చేసాం అనమాట. ఇక్కడ సడన్గా ఏంటంటే నక్కలపుట్టు దగ్గర బళ్ళన్నీ ఆపేస్తున్నారు, లోపల బ్లాక్ అయిపోయింది అనేసి. లోపలైతే చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది పొలాల దగ్గర, నక్కలపుట్టు పొలాలంతా ప్లేసే, చాలా ప్లేస్ ఉంటుంది. ఇంతకు ముందు అయితే పార్కింగ్ అక్కడే పెట్టేవాళ్ళు, కానీ ఇప్పుడేమో సడన్గా బ్లాక్ అయిపోయింది, బళ్ళేమో లోపలికి వెళ్ళనివ్వలేదు. ఇంచుమించు ఇక్కడ నుండి పాడేరు నడవాలంటేనే బజార్ దగ్గరికే ఇలా కిలోమీటర్ దూరం ఉంటుంది. సో చిన్నపిల్లలతో అయితే చాలా ఇబ్బంది. అందరైతే తిట్టుకొని తిట్టుకుంటూ బళ్ళు అయితే అక్కడ ఎక్కడ దొరికితే ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ ఆపేసి అయితే నడుస్తున్నారు అనమాట. ఇంకా లాస్య మేము కూడా నడుస్తున్నాము. ఇది వచ్చేసి ఆల్రెడీ వెళ్ళేసి వచ్చిందని చెప్పాను కదా. వీళ్ళు వెళ్ళేసి వెళ్ళి చూపిద్దామని అనుకుంటే పడుకుండిపోయిందంట. పడుకుండిపోయిందని తీసుకొచ్చారు వాళ్ళ నాన్న. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత వచ్చేసి లేచేసింది, నిద్ర లేచింది. ఇంకా దాన్ని ఒక్కదాన్ని వదిలేసి ఏం వెళ్తాం అనేసి దీన్ని కూడా లేపి మరి అదే వస్తావా ఉంటావా అనేసి అంటే వస్తాను అనేసి అంది. ఉంటాను అని అన్నది, కానీ చూసుకునే వాళ్ళు ఎవరు లేరు ఇంట్లో. అవుతున్నావా?
నిద్రపోయావనుకో నువ్వు ఎక్కడ బొబ్బుంటే అక్కడ వదిలేసి వచ్చేస్తావు. అదే ఇంకా ఇంకెందుకులే మరి నువ్వేమైనా అదే పడుకుంటుంది కానీ మళ్ళీ లేచి ఏడుస్తుందేమో అని తీసుకొస్తాం. మళ్ళీ మేము ఎప్పుడు వస్తామో తెలియదు. ఒకవేళ ఇద్దరం వెళ్ళామనుకోండి ఫ్రీగా తిరగడానికి ఉంటుంది కదా, ఎప్పుడు వస్తామో తెలీదు అనేసి ఇంకా తీసుకొచ్చేసాము. పాడేరు అయితే వచ్చేసాం. చూడండి వాళ్ళ నాన్న శంకెక్కి ఎలాగ అవుతుందో, ఎలా నవ్వుతుందో ఎత్తుకున్నాడు అనేసి. చిన్నపిల్ల కదా ఎంత నడుస్తుంది పాపం. మొత్తానికి అయితే గమ్యానికి చేరుకున్నాం, పాడేరు వచ్చేసాం అనమాట. చాలా దూరం నడిచే నడవాలి అక్కడ నుండి అయితే. చాలామంది కూడా దగ్గర దగ్గర ఊళ్ళో నుండి నడిచే వస్తారు, కానీ అక్కడ నుండి నడిచి వచ్చి ఇక్కడ పాడేరు మొత్తం ఇవన్నీ చూసుకుంటూ తిరగడం అంటే కష్టమే. మొన్న చెప్పాను కదా అసలు జనాలు లేరు అనేసి, ఈరోజు చూడండి జనాలు ఎలా ఉన్నారో, మామూలుగా లేరనమాట. పైగా ఈరోజే లాస్ట్ రోజు. ఊరేగింపు అయితే సాయంత్రం జరిగిపోయింది అనమాట. మధ్యాహ్నం మూడు గంటల నుండి అనుకుంటా మేము వద్దాం అనుకున్నాం, కానీ సడన్గా నాకు వచ్చేసి బాగోలేదు అనుకోకుండా, సో అందుకే రాలేకపోయాను. చాలా ఆశపడ్డాను వెళ్ళి వీడియో చేద్దాం అనేసి, కానీ ఏం చేస్తాం, అన్నీ మనం అనుకున్నట్టు అవ్వదు కదా. ఇప్పుడిప్పుడు చెప్పాను కదా, ఇప్పుడిప్పుడు లేచి అన్నం తిని ట్యాబ్లెట్ వేసుకొని ఇప్పుడు బయలుదేరి వచ్చామన్నమాట. నేనైతే ఏమైనా తిన మెయిన్ ఇప్పుడు రావడానికి కారణం ఏంటంటే ఫస్ట్ రోజు ఎక్కువ తిరగలేదనమాట జనాలు. ఆ రోజు అయితే అందరం కలిసి వచ్చాము. ఆ రోజు ఏం తిరగలేదు, ఏం తినలేదు. నాకైతే ఎక్కడికైనా వెళ్తే ఏమైనా తినాలని ఉంటుంది అనమాట. సో ఆ రోజు తిరగలేదు, సరిగ్గా తినలేదనమాట. ఇంకా ఈ రోజు అయినా పోనీ అలా పీస్ఫుల్గా వెళ్ళేసేద్దాం అనేసి అనుకున్నాము. కానీ ఈరోజు కూడా చూడండి జనాలు, ఈరోజు ఆ రోజు ఫ్రీగా ఉంది ఇంకా నయం. ఈరోజు చూడండి జనాలు ఎలా ఉన్నారో, అసలు నడవడానికి కూడా ఖాళీ లేకుండా. ఈ ప్లేస్లో ఖాళీనే ఉంటుంది, ఇలాంటి సెంటర్ ప్లేసుల్లోనైతే చాలా జనాలు ఉంటారు, చాలా ఇరుకు ఇరుగ్గా ఉంటుంది. ఇంకా లాస్ట్ అయితే చెప్పాను కదా యాజ్ it ఈస్గా మళ్ళీ పడుకుండిపోయింది అనమాట. సగం సగం నిద్ర చేసింది కదా ఇంటి దగ్గర, మళ్ళీ పడుకుంది పాపం. వాళ్ళ నాన్న ఎత్తుకుంటూ తిప్పుతున్నారు, వాళ్ళ నాన్న కాసేపు నేను కాసేపు. ఇంకా నేను కొంచెం ఎత్తుకోలేను, నాకు ఓపిక లేదని ఇంకా వాళ్ళ నాన్న ఎత్తుకుంటున్నారు. ఇక్కడైతే మెయిన్ బజార్ దగ్గర, అక్కడ పాత బస్ స్టాండ్ దగ్గర అయితే డాన్స్ ప్రోగ్రాంలు అవుతుంది అనమాట. ఈ ప్లేస్లోనే క్రౌడ్ ఎక్కువ ఉంటారు, చాలా కష్టం పిల్లలతోనైతే, ఎందుకంటే గుద్దుకుంటూ తోసేస్తుంటారు, చాలా కష్టపడి బయటపడ్డాం అనమాట. ఇంకా మేమైతే అమ్మవారి గుడి దగ్గరికి అయితే వెళ్దాము. అటేపు మొన్న వెళ్ళలేదు కదా అటువైపు, ఫస్ట్ రోజు గుడి దగ్గరికి అయితే వెళ్ళలేదు. అలా అనేసి అటే అటువైపు వెళ్దాము, గ్రౌండ్కి వద్దులే, అదే ఎగ్జిబిషన్ దగ్గర వద్దు, ఆల్రెడీ మొన్న చూసాం కదా. వెళ్ళినా మేమేమి ఎంజాయ్ చేయము, అదే ఏమైనా జైంట్ వీల్ కానీ అలాంటివి ఏమి చూడమన్నమాట. అదే ఎక్కి నేనైతే ట్రై చేయను, ఇంకా అలా ఎందుకు వేస్ట్, ఇంకా వెళ్ళలే వెళ్ళి చూసాం కదా అనేసి అయితే తల్లి దగ్గరికి అయితే అదే గుడి దగ్గరికి అయితే మోదకొండమ్మ గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడ కూడా చిన్న దేవుడికి సంబంధించిన ప్రోగ్రాంలు వేస్తుంటారు. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళిపోదాం. లాస్యను వదిలిపెట్టి వద్దాము అంటే చూసేవాళ్ళు ఉండరు అని తీసుకొస్తేనేమో ఇది పరిస్థితి, పడుకుని పోయింది. ఇప్పుడు ఎత్తుకుని మోయాలంటే చాలా కష్టం.
కనీసం కూర్చోడానికి కూడా ఎక్కడ ప్లేస్ ఉండదన్నమాట. కాసేపు కూర్చొని రిలాక్స్ అవి మళ్ళీ ఎత్తుకుందామంటే చూడండి ఎలా పడుకుంటుందో పిల్లిలాగా. ఇదో బాధ. ఈరోజు అయినా హ్యాపీగా లాస్ట్ రోజు కదా తిరుగుదాము, ఫ్రీగా మొత్తం తిరుగుదాం అనేసి అనుకుంటే ఈరోజు కూడా సేమ్ పరిస్థితి. ఇంకేం చేస్తానండి, పిల్లలు ఉంటే కొన్ని కొన్ని ఇష్టాలని వదిలేసుకోవడమే. ఇంకా మేమైతే గుడి చూసేసి ఇంకా వెళ్ళిపోదాంలే, సరే అది కూడా పడుకుండిపోయింది కదా ఇంకేం తిరుగుతాం. మళ్ళీ ఇప్పటికే మేము రావడానికి ఆల్రెడీ పది పదకొండు అయిపోయింది మేము స్టార్ట్ అయ్యింది ఇంటి దగ్గర. ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళి దాన్ని పడుకోబెట్టి మళ్ళీ వద్దామన్నా ఇంకా బోల్ టైం అయిపోద్ది, ఇంకెందుకులే నెక్స్ట్ ఇయర్ ఏమైనా చూసుకుందాం అనేసి. ఇదే అనమాట మెయిన్ తల్లి గుడి. ఇక్కడ వచ్చేసి ఏంటి అదే వెంకటేశ్వర స్వామి నాటకం లాంటిది, నాటకం కాదు వాళ్ళు వచ్చేసి చూడండి, నేను ఫస్ట్ చూసి బొమ్మలు అనుకున్నాను, వాళ్ళు అలా స్టాచ్యూలా ఉండిపోయారు అనమాట. చాలా బాగా రెడీ చేశారు, ఎవరు చేశారో కానీ చూడండి ఎంత బాగున్నారో అసలు. చూడడానికి అయితే నాకు చూసిన వెంటనే గూస్ బంప్స్ వచ్చాయి అనమాట. సాంగ్ వేశారు వెంకటేశ్వర స్వామి సా సాంగ్ వేసి అయితే వీళ్ళైతే అలా స్టాచ్యూలా అంటే విగ్రహాల్లాగా అలా ఉండిపోయారు అనమాట. నేను ఇంకా ఏదో పర్ఫార్మెన్స్ చేస్తున్న చేస్తారేమో అనుకుంటే లేదు, జస్ట్ విగ్రహాల్లాగా అలా ఉండిపోవడమే. చాలా టైము సాంగ్ ఎంత ఉందో ఆ టైం వరకు అలా కదలకుండా నిలబడి ఉన్నారు. నాకైతే భలే అనిపించింది. ఫస్ట్ చూసి అయితే నిజంగా బొమ్మలే అనుకున్నాను. ఇంకా మేమైతే మళ్ళీ అక్కడ నుండి వచ్చేసాము. అక్కడ చెప్పాను కదా కూర్చోడానికి కూడా అవ్వదు, లోపలైతే సీట్లు ఉన్నాయి కానీ అది ఇంకా అలా కూర్చొని ఏం చూస్తాము అనేసి తిరిగితేనే కదా చూసినట్టు ఉంటుంది పండగ. ఇంకా అలా అనేసి అక్కడ నుండి కూడా బయటకు వస్తామన్నమాట. ఇంకా కింద బజార్కి అయితే స్టార్ట్ అయ్యాము వెళ్ళడం. ఏమైనా తిందామా అనేసి అడిగాను, కానీ ఆ మా ఆయన అడిగారు అనమాట. కానీ ఇంకేం చేస్తాం, తినడం ఉండదు తాగడం ఉండదు. ఇది మొన్న చూపించాను కదా ఎగ్జిబిషన్ సైడ్ నుంచి అనమాట. ఇది మేము మొన్న లోపలికి వెళ్ళాము, ఈరోజు అయితే లోపలికి వెళ్ళలేదు, ఈ కింద నుండి అయితే బయటకు వస్తామన్నమాట. ఇది ఇంకో దారి, సో సందులు ఉంటాయి కదా, ఆ సందు నుండి అయితే తీసాను బయట. ఈరోజు ఇంకా జనాలు బాగున్నారు కాబట్టి నిన్న కూడా సెకండ్ రోజు కూడా చాలా జనాలు ఉన్నారు. ఇంకా చూడండి లాస్ట్ అయితే మళ్ళీ లేచి ఏడుపు స్టార్ట్ చేసింది అనమాట. అబ్బా ఇది ఏడుస్తుంది పైగా ఎత్తుకోలేకపోతున్నాం అనేసి అయితే గుడివాడ సెంటర్ అనమాట ఇది బార్డర్లోని. చూడండి లేపేసి మన మొహం ఎలా పెట్టిందో. లేచినాడే లాస్య ఐస్ క్రీమ్ ఇప్పిస్తాము అనేసి అంటే లేచింది, కానీ మొహం చూడు ఎలా పెట్టిందో. ఆ సెంటర్ ఆ గుడివాడ సెంటర్లోనైతే ఇల్లులు ఉంటాయి. సో అక్కడైతే అరుగు ఉందన్నమాట గుడి దగ్గర. అక్కడ చిన్న టెంపుల్ కూడా ఉంటుంది. అక్కడైతే కూర్చొని కాసేపు రిలాక్స్ అవుదామని కూర్చున్నాము మేమైతే. తాగుమా తాగు తాగు తాగుమా.
ఏమొద్దా అయితే నీకు బొమ్మలు ఏమొద్దా?
వేసుకోవడం వల్ల మొహం లాగింది చూసాను. వేసుకోవడం వల్ల మొహం లాగింది.
ఇంకా మేమైతే అక్కడ నుండి లేచి బయలుదేరామన్నమాట. మా ఆయన వచ్చేసి దాహంగా ఉంది ఏమని తాగుదాం అనేసి అంటే సరే నువ్వు లస్సీ తాగని మేమైతే ఐస్ క్రీమ్లు కొనుక్కున్నాము. ఇంకా ఐస్ క్రీమ్లు కొనుక్కొని అయితే తినుకొని నడవడం స్టార్ట్ చేసాం. ఎందుకంటే ఇంకో కిలోమీటర్ నడవాలి కదా బండి దగ్గరికి వెళ్ళాలంటే. ఇంకా నయం లాచి లేచింది, లేకపోతే లాసి లేచింది కాబట్టి పర్లేదు. ఎందుకంటే మళ్ళీ ఎత్తుకుంటూ అంత దూరం నడవాలంటే చాలా కష్టమైపోయేది. నేనే బలవంతంగా లేపేసాను అనమాట, ఎందుకంటే అంత దూరం మళ్ళీ ఎత్తుకుంటూ వెళ్ళాలి కదా.
ఆసియా ఎందుకు నడుస్తున్నావమ్మా? నడు ఫాస్ట్ నడు. హే నిద్రమోకం పోయిందా? నిద్రపోయిందా?
పెడతా పెళ్ళి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చి ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు బ్లాగ్ చేయమన్నారు కాబట్టి ఈరోజు నేను చేశాను అనమాట, లేకపోతే అంత ఇంట్రెస్ట్ కూడా లేదు, ఇంట్రెస్టింగ్ ఏం లేదు. సో వీడియో ఎంతవరకు చూసుంటే చాలా thanks అండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.